వైసీపీ రాబోతుందా, టీడీపీ రాబోతుందా?
ఫ్యాన్ వస్తుంది.
ఫ్యానేనా? మరి సీఎం సీట్లో ఎవరు కూర్చుంటే బాగుంటుంది అంటారు?
జగను.
జగన్మోహన్ రెడ్డి గారేనా? అయితే మీరు ఆయనకు ఓటు వేయాలనుకుంటున్నారు కదా, ఆయన చేసిన ఏ పనిని బట్టి మీరు ఓటేస్తున్నారు అసలు? ఏ పని నచ్చి ఓటేస్తున్నారు?
మాకు నచ్చింది చేస్తాను.
ఏది?
ఏదైనా నచ్చింది.
అంతే.
ఏది నచ్చింది నీకు చెప్పు.
మీకు ఆయన చేసిన పథకాల్లోన ఏ పథకం నచ్చి?
ఏ పథకం? అన్ని పథకాలు నచ్చినాయి మాకు.
అంతే.
రైతు భరోసా ఉంది.
అన్నీ మాకు నచ్చినాయి మాకు.
పులివెందులకు సంబంధించి వైసీపీ గెలవబోతుందా, టీడీపీ గెలవబోతుందా?
రెండు అట్లే ముఖాముఖి ఉన్నాయి, ఏదని చెప్పలేము.
ఏదని చెప్పలేరా? సరే, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లోన సీఎం పదవిలో ఎవరుంటే జనాలకు మేలు జరుగుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఓ పక్క వైసీపీ అనే రకం ఉన్నది, ఓ చెప్పు తెలుగుదేశం రకం ఉండేది. అది పరిపాలన బట్టి, దాని పరిపాలన బట్టి నిర్ణయించుకునేది ఉండాలి.
అంతేనా? ఎవరనేది క్లారిటీ లేదు.
ఏదైనా క్లారిటీ లేదు.
సరే, మీరు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
అప్పుడు నిర్ణయించుకుంటాం.
అంతేనా? పులివెందుల్లోన ఎవరు రాబోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి.
100%?
100%.
మరి సీఎం సీట్లో ఎవరు కూర్చుంటే జనాలకు మేలు జరుగుతుంది?
సీఎం సీట్లోనా? జగన్మోహన్ రెడ్డి.
ఆయననేనా? ఆయనకు ఓటు వేయాలనుకుంటున్నారు కదా మీరు, ఆయన చేసిన ఏ పని మీకు నచ్చి ఓటు వేయాలనుకుంటున్నారు అసలు?
అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఇన్ని 40 ఏళ్ళు కానీ బాగానే ఉన్నాయి, పథకాలన్నీ బాగున్నాయి. అవి ఆయన చేయబట్టి.
సరే, అవినాష్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు, అదే సీటు కోసం షర్మిల గారు కూడా పోటీలో ఉన్నారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరు గెలవబోతున్నారు?
అది మన ఇద్దరు వాళ్ళు చెప్పలేము.
అంటే ఎట్లా
అటు చెప్పలేము మనం వాళ్ళిద్దరిలో. ఆమె కావాలా, అభిలాష్ రెడ్డి కావాలా?
అంటే
సీఎం సీట్లు అయితే జగన్మోహన్ రెడ్డి.
అంతేనా? అన్న, ప్రజెంట్ మన పులివెందులకు సంబంధించి వైసీపీ గెలవబోతుందా, టీడీపీ గెలవబోతుందా?
వైసీపీ పక్కా గెలుస్తుంది.
100%.
100% డోకా లేదు.
మరి సీఎం సీట్లో ఎవరు కూర్చుంటే జనాలకు మేలు జరుగుతుంది అనుకుంటున్నారు?
జగనే కూర్చోవాలా.
జగన్ గారేనా? 100%.
100%.
సరే, అయితే ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారికి ఈ కాన్స్టిట్యున్సీలో ఎందుకు మైనస్ అవుతుంది అంటున్నారు మీరు?
ఈడే కాదు, ఎక్కడైనా మైనస్ అవుతుంది.
రాయలసీమకి ద్రోహి.
చెప్పింది చేయడు, ఎన్నో చెప్తాడు హామీలు, ఇచ్చాము అది ఇచ్చాము ఇది ఇచ్చామని. మనం జగన్ రెడ్డి చెప్పిన హామీలు ఎక్కువ అవుతాయి, ఇంత చేయలేరు అంటాడు, ఆయన డబ్బులు చెప్తాడు. ఎట్లా నమ్ముతారు జనాలు?
ఆయన ఈడు కదా, నమ్మరు కదా.
అంతే అంటారా?
అంతే కదా.
మరి ఇప్పుడైతే అవినాష్ రెడ్డి గారు నిలబడినారు, అదే సీటుకి షర్మిలక్క గారు కూడా నిలబడి ఉన్నారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరు గెలవబోతున్నారు అంటారు?
ఏం లేదు, ఊరికి గొంతుకు తెచ్చి
అవినాష్ రెడ్డి గారు, జగన్ గారు, రాజశేఖర రెడ్డి గారి తరపు నుండి జగన్ గారు వచ్చారు. జగన్ గారు పెట్టింది రాజశేఖర రెడ్డి ఆత్మతో పార్టీ పెట్టినాడు. జగన్ గారి తరపున అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అవినాష్ రెడ్డి గారు పక్కా గెలుస్తాడు.
అంతేనా?
అంతే.
షర్మిలక్క కూడా ఒకటే కుటుంబానికి సంబంధించింది. పోయిన గతంలో కూడా జగన్ గారికి సపోర్టెడ్గా ఆవిడ కూడా పాదయాత్ర కూడా జరిగింది కదా.
జరిగింది అప్పుడు వాళ్ళ కుటుంబ సమస్యలు ఉండొచ్చు, వాళ్ళ కుటుంబ సమస్యలు మనకు తెలియవు.
ఆమె అప్పుడు చేసింది, అప్పుడు జరిగింది. ఇప్పుడు ఈ జగన్ మీదనే అజెండాగా మా రాజశేఖర రెడ్డి మీద కుట్రలు కుతంత్రాలు, జగన్ మీద కుట్రలు కుతంత్రాలు చేసిన వాళ్ళతో కలిసి ఆమె పార్టీ పెట్టింది.
అంతే.
పార్టీలో అయిపోయింది.
మారిపోయింది ఆమె.
అప్పుడు జనాలు నమ్మరు.
175, 175కి 175 మేము కొడతామని చెప్పేసి అంటున్నారు కదా, ఎంతవరకు నిజం అంటారు?
100% 100% పాసిబుల్.
పాసిబులా? అంటే వేరే పార్టీలకు ఒక సీటు కూడా రాదా?
రాకూడదు.
రాకూడదు అనుకుంటున్నాము.
రాకూడదు.
ప్రజలకు చేసినాడు ఆ ఆత్మవిశ్వాసం, ఆ అభిమానం ఉంటే ఖచ్చితంగా రావాలా. జగన్ 175 170 రావాలా.
పులివెందుల మాత్రం మెజార్టీ తగ్గేది అబద్ధం.
ప్రజెంట్ మన పులివెందులకు సంబంధించి వైసీపీ గెలవబోతుందా, టీడీపీ గెలవబోతుందా?
పులివెందుల కడప జిల్లా వైసీపీ గెలుస్తుందని.
100%? సరే, సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటారు?
సీఎం సీటా ఎవరికి తక్కువ? జగన్ సార్కి వస్తుంది అనుకున్నాను.
జగన్ గారికేనా? ఒకవేళ ఇప్పుడు జగన్ గారికి ఓటేయాలని మీరు అనుకుంటున్నారు కదా, ఆయన చేసిన ఏ పని నచ్చి మీరు ఓటేస్తున్నారు?
ఇంకా తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఈ నాయకులు లేరు కాబట్టి ఇంకా ఎట్లా చేయాలని.
అంతే. ఒకవేళ బలమైన నాయకులు ఉంటే వాళ్ళకేస్తారా ఓటు?
బలమైన నాయకులు ఉంటే కనుక మారుతుందేమో. లేడున్నారు, లేరు.
మేడం, ప్రజెంట్గా మన కడప, మన పులివెందులకు సంబంధించి వైసీపీ రాబోతుందా, టీడీపీ రాబోతుందా మేడం?
పక్కా వైఎస్ఆర్సీపీ రాబోతుంది, అందులో no doubt.
పక్కా వైఎస్ఆర్సీపీనా?
So second thought అవసరమే లేదు అసలు.
సీఎం సీట్లు ఎవరు కూర్చుంటే ప్రజలకి మేలు జరుగుతుంది అనుకుంటున్నారు మేడం?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారేనా? మరి ఎక్కడ మైనస్ అవుతుంది చంద్రబాబు నాయుడు గారికి?
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మేనిఫెస్టో ఆయన రిలీజ్ చేశాడు 30th. So manifesto release ఏం చేశాడండి? ఒకసారి మీరు మేనిఫెస్టోని రివీల్ చేయండి. ఆయన జగన్ గారి ఇచ్చిన ప్రతీదీ తప్పు అని చెప్పిన ఒక ఆయన ఫస్ట్లో అదే మళ్ళీ ఆయన అమలు చేసుకుంటూ వచ్చాడు.
ఒక వాలంటీర్స్ కాబట్టి ఏదైనా కూడా తప్పు అన్నాడు.
అండ్
మళ్ళీ నేను 10,000 ఇస్తాను, అదే వాలంటరీని మళ్ళీ ఒప్పుకున్నట్లే కదా. తను 10,000 ఇస్తాను అన్నప్పుడు వాలంటరీ వ్యవస్థను తను ఒప్పుకోనే కదా.
not only voluntary pension కానీ, మరి ఇప్పుడు జగన్ గారు చేసినప్పుడు ఆయన ఉన్న హవాలో ఆయన ఎందుకు చేయలేకపోయాడు?
ఏదైనా కూడా
ఇది ఈ అభివృద్ధి, ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఆయన ఉన్న హవాలో ఆయన ఎందుకు చేయలేకపోయాడు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆయన
అది ప్రజలు ఇప్పుడు ఏదో పిచ్చిగా బ్లైండ్గా వెళ్ళి ఓటేసేలా లేరండి. వాళ్ళు కూడా they are also very matured బ్రైన్గా ఆలోచించి థింక్ చేసి మరీ వేస్తున్నారు. మేము వెళ్తున్నాం కదా క్యాన్వాషింగ్కి, మాకు తెలుస్తూ ఉంది ఎలా వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది, ప్రతి ఇంటికి వాళ్ళ అవి ఏమైతే ఉన్నాయో పథకాలు అందాయా లేవా. సో ఎవ్రీథింగ్.
ప్రజెంట్ సిచ్యువేషన్లోన అవినాష్ రెడ్డి గారు కూడా పోటీ చేస్తూ ఉన్నారు, షర్మిల గారు కూడా పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మేడం?
అవినాష్ రెడ్డి గారండి
అంటే షర్మిల గారు కూడా ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళే కదా,
అయ్యుండొచ్చు. బట్ షర్మిల గారు అప్పుడు వైఎస్ఆర్సీపీ గారికి సపోర్ట్ చేసినారు కదా, చేసిన తర్వాత తను ఏదో ఇంటర్నల్ ఇష్యూస్ వల్ల వెళ్ళి బయటికి ఇది చేసుకున్నారు తప్ప ఎప్పటికీ ఇక్కడ వైఎస్ఆర్సీపీనే గెలుస్తుంది.
అంతేనా మేడం? వైఎస్ఆర్సీపీ గెలవాలని అనుకుంటున్నారు కదా, ఆయన చేసిన ఏ పని మీకు నచ్చి వైఎస్ఆర్సీపీ గెలుస్తారు?
ప్రతిదీ ఒక్కటి అని చెప్పనీకి లేవండి. ప్రతిదీ నువ్వు వాలంటీర్స్ వ్యవస్థను స్థాపించడం దగ్గర నుంచి పెన్షన్స్ ఇంటికి ఇవ్వడం, ఇదివరకున పెన్షన్స్ కోసం క్యూలో నిల్చుండే వాళ్ళు ముసలి వాళ్ళు ఇల్లు వెళ్ళి. అండ్ ఆల్సో ఏపీ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది 3000 పెన్షన్ ఇస్తూ. ఏ రాజస్థాన్ తీసుకున్నా ఎక్కడ చూసుకున్నా 700, 1800, 1500కు మించి ఎక్కడ లేదు. సో ప్రతిదీ ఇది అని మేము చెప్పలేము. అమ్మఒడి దగ్గర నుంచి ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ ప్రతిదీను జగన్ గారు అన్ని విధాలా అభివృద్ధి చేశారు.
ఒకటైతే చెప్పగలుగుతాము, చంద్రబాబు నాయుడు సూపర్ 6 అని పెట్టినాడు కదా, సూపర్ 60 పెట్టినా కూడా ప్రజలు నమ్మరు. అదైతే కాన్ఫిడెంట్.
అంటే ప్రజల్లో కాన్ఫిడెంట్ అనేది వచ్చేసింది, ఈయన పైన నమ్మకం అనేది వచ్చేసింది అంటారా?
ఒకసారి ఏదైనా విశ్వాసం అనేది, నమ్మకం అనేది ప్రజలకు కలగాలి. నేను అది చేస్తా ఇది చేస్తా అని ఏది చేయకుంటే ప్రజలు ఇప్పుడు ఎన్ని చేస్తామన్నా నమ్మరు. ఆ నమ్మకాన్ని ప్రజలు పోగొట్టుకున్నారు. ఆయన పోగొట్టుకున్నాక ఎవరు ఎన్ని చేస్తామన్నా కూడా నమ్మరు కదా.
అవును. మన ఈ పులివెందులకు సంబంధించి వైసీపీ గెలవబోతుందా అండి, లేకుంటే టీడీపీ గెలవబోతుందా?
వైసీపీ.
వైసీపీ గెలవబోతుందా?
వైసీపీ.
మరి సీఎం సీట్లో ఎవరు కూర్చుంటే ప్రజలకు మేలు జరుగుతా అనుకుంటున్నారు?
జగన్ సార్ అయితే.
జగన్ సారేనా? ఒకవేళ మీరు ఆయనకు ఓటేయాలనుకున్నప్పుడు ఆయన ఏ పనిని చూసి మీరు ఓటేస్తున్నారు ఆయనకి?
జగన్ సారు చేసిన మంచి పనులు బట్టి మేము ఓటు వేయాలనుకుంటున్నాము. మా అమ్మ ఒడి కానీ, జగన్ అన్న పథకం కానీ, రైతు భరోసా కానీ, ఆయన పెట్టిన పథకాలన్నీ మంచి చేసినాడు. అందుకని జగన్ సార్కి ఓటు వేయాలనుకుంటున్నాం.
అంతే అంటారా?
ఓకే.
టీడీపీకి ఎందుకు ఆ మాట అంటే కూడా వినిపించట్లేదు అసలు? టీడీపీ జెండా కూడా కనిపించట్లేదు.
టీడీపీ అంటే ఆయన చేసిన మేలు ఏం లేదు కదా, అందుకని ప్రజలందరూ జగన్ సార్ని అంచుకుంటారు.
నెక్స్ట్ సీఎం కూడా ఆయనే కాబోతున్నారా?
నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ ఎప్పటికీ జగన్ ఉంటేనే బాగుంటుంది అనుకుంటాం. ఇంకా కానీ ప్రజలు ఎట్లా మనసో తెలియదు.
ఈ పులివెందుల మాత్రం ఆయన అడ్డా అంటారా అసలు?
అంటే ప్రజల అభిమానం, పులివెందుల అడ్డా అంటే అది ఇంకా విధంగా తీసుకోవచ్చు.
అంతేనా?
ప్రజల అభిమానం ఎక్కువ ఉంది ఇక్కడ ఈ ఏరియా అంతా.
సరే అండి, అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, షర్మిల గారు పోటీ చేస్తున్నారు కదా, ఆ సీట్లో ఎవరు ఉండబోతున్నారు?
నా అవినాష్ సార్ అంటేనే బాగుంటుంది అనుకుంటున్నాము.
అంటే షర్మిల గారు కూడా అదే కుటుంబానికి సంబంధించిన వారు, అదే బ్లడ్కి సంబంధించిన వాళ్ళు కదా.
అదే కుటుంబం అంటే ఇంకా ఒక కుటుంబం ఉంటే ఇద్దరు వచ్చినారంటే ఆలోచించరు.
సరే, మీరెవరు పోటీ చేస్తారు, మీరెవరు సపోర్ట్ చేస్తారు?
అదే అవినాష్ సారే.
అవినాష్ సార్కేనా?
అవినాష్ సార్.
మీ ఊరు ఏదండి?
మాది చాగలేరు అండి.
చాలేదా? ఏ నియోజకవర్గం కిందకు వస్తుంది?
మాది యామల్ని మండలం వస్తుంది. యామల మండలం వైపీసీ మొత్తం అంతా వైపీసీనే.
సరే, మీ ప్రాంతంలోన ఎన్నికల హడావిడి ఎట్లుంది, ఎవరు గెలవబోతున్నారు?
మాకు వైపీసీనే గెలుస్తుంది, వైపీసీనే గెలుస్తుంది.
వైసీపీనా? మరి
మామూలుగా చాగలేరు నేను ఎంపీటీసీ. ఏమన్నా మాట్లాడాలన్నా మాట్లాడకూడదా?
మాట్లాడండి మాట్లాడండి.
నేను చాగలేరు ఎంపీటీసీని. నేను ఏకగ్రీవంగా అయిపోయినా వైపీసీ తరఫున. నేను చెప్పేది కరెక్ట్గా చెప్పేస్తాను. వైపీసీనే వచ్చింది వాస్తవంగా.
ఖచ్చితంగా సీఎం సీట్లో ఎవరు కూర్చుంటే జనాలకు మేలు జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
జగన్ కూర్చుంటేనే మేలు జరుగుతుంది 100%.
100%? మెజారిటీ ఎంత మెజారిటీతో గెలవబోతున్నాడు ఆయన?
ఆయన కనీసం లేదంటే 1,00,000కు పైగా రావాలా.
పోయినసారి ఎంత మెజారిటీ వచ్చింది?
1,20,000 అట్లా వచ్చింది అది మెజార్టీ.
మెజారిటీతో గెలిచినాడా?
ఇప్పుడు 1,00,000కు పైగా గెలిచాడు.
ఓకే, మీరు జగన్ గారికి ఓటు వేయాలనుకుంటున్నారు కదా, ఆయన చేసిన ఏ పనిని బట్టి మీరు ఓటేస్తున్నారు?
ఆయన మాకు నిరుద్యోగ భృతి బాగా ఇచ్చినాడు. 45 ఏళ్ళకి ఇచ్చినాడు. 45 ఏళ్ళకు అన్ని దాంట్లోనూ మంచి సౌకర్యం చేసేసినాడు. అందువల్ల ఇబ్బంది లేకుండా ఓట్లు వేసేస్తాము, గెలిచాడు అంతే.
అంతే.
మాది వేంపల్లె మండలం, రామిరెడ్డిపల్లె.
మీ తాలూకా?
ఆ తాలూకా పులివెందుల తాలూకా.
పులివెందుల తాలూకా.
ఇది మండలం వేంపల్లె మండలం. ఇది
ఈ పులివెందులకు సంబంధించి టీడీపీ గెలవబోతుందా, వైసీపీ గెలవబోతుందా?
పులివెందుల్లో దేశ ప్రధాని వచ్చినా కూడా ఇక్కడ వైసీపీనే.
100%.
అయితే దేశ ప్రధాని పెట్టండి, మోడీ ప్రైమ్ మినిస్టర్, ఇక్కడ ఎవడు ఏం చేయలేరు. కానీ ఆయన ఎందుకంటే రాజశేఖర్ సార్ చేసినాడు కాబట్టి ఆయన ఉండేసేపు ఆయన పులివెందులే. ఎట్టి పరిస్థితులు కూడా ఎవడు కూడా ఏం చేయలేడు ఇక్కడ.
సరే, సీఎం సీటులో ఎవరు కూర్చుంటే జనాలకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
ఎవరు మా జగనన్న కూర్చుంటే రాజశేఖర్ సార్ ఉండే పథకాలు మొత్తం అన్ని కొనసాగిస్తాము. ఆ పెట్టిన స్కీములు కానీ బ్రహ్మాండంగా ఇంకా కొన్ని కొద్ది ఒక అర ఉన్నాయి, రేపు వస్తానే నెక్స్ట్ పూర్తి అన్ని మొత్తం జగనన్న పూర్తి చేసేస్తాడు. అట్లా
అవినాష్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు, అట్లనే మన షర్మిల గారు కూడా పోటీలో ఉన్నారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరు గెలవబోతున్నారు అనుకుంటున్నారు?
వాళ్ళతో మనకి ఎందుకండి, వాళ్ళ కుటుంబ విషయాల్లో వాళ్ళది. మన అభిలాష్ అన్నకు ఇబ్బందిలే.
నేను కుటుంబ విషయాలు అడగట్లేదు, ఇద్దరిలో ఎవరు గెలవబోతున్నారు అంటున్నా.
ఇద్దరిలో అభిలాష్ అన్న 2 లక్ష 3 లక్షలతో గెలుస్తున్నాడు, ఇబ్బందిలే.
అంతేనా?
3 లక్షలతో ఇబ్బంది.
షర్మిల గారు ఎందుకు గెలవలేరు అనుకుంటారు? ఒకటే కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే కదా.
ఆమె ఒకటే కుటుంబమే కరెక్టేనయ్యా. ఎందుకంటే ఆమె ఏదో తెలంగాణలోనే తెలంగాణ సొంతూరు ఈ ఊరు అని వచ్చి మళ్ళీ ఇచ్చి ఆమె ఏదో దుప్పట్లే వారం చేసినట్టు చేస్తా పోతుంటే ఇక్కడ ఓటర్లు, స్థానికంగా ఓటర్లు ఇక్కడ ఎన్నేళ్ళ నుంచో ఉండారు, రాజశేఖర్ సార్ అభిమానులు ఉండారు. ఒకవేళ రాజశేఖర్ కూతురే కావచ్చు, కాదని చెప్పలే. అది అందుకు కాబట్టి అలాంటి ఏం జరగవమ్మా. అభిలాష్ అన్న 3-4 లక్షలతో గెలవబోతున్నాడు, ఇబ్బందిలే. అదే అయ్యా, జిల్లాలో 7 తాలూకాలు ఉన్నాయి. జిల్లాలో 7 తాలూకాలు, తాలూకాకి ఎన్ని వస్తాయంటే మేమేం ప్రశాంత కిశోరం కాదు కదా.
మీ ప్రాంతంలో
ఇప్పుడు మా ప్రాంతం వేంపల్లి మండలం ఉంది. వేంపల్లిలో మాకు మా జగనన్నకు 25,000 మెజార్టీ కొడతాం మేము. మా ఎమ్మెల్యేకు జగనన్నకు 25,000 మెజార్టీ కొడతాం ఇక్కడ వేంపల్లి ఈ మండలంలో. పోయిందప్ప 15,000 ఇచ్చినాము, ఈ తప్ప 25,000 ఇస్తాం ఈ మండలం.
అన్న, మీది ఏ ఊరన్నా?
మాది తంగడపల్లి వస్తుంది, సొగళ్ళు పక్కనే కమలాపురం వస్తుంది తాలూకు.
కమలాపురం తాలూకా. మీ ఏరియాలోనే టీడీపీ గెలవబోతుందా, వైసీపీ గెలవబోతుందా?
వైసీపీ గెలుస్తుంది.
వైసీపీ. ఎన్ని ఓట్లు?
ఇంతవరకు కమలాపురంలో 2 సార్లు ఎమ్మెల్యే వచ్చి మూడోసారి ఎమ్మెల్యే ఎవరు కాలేదు. సరే రవీంద్రనాథ్ రెడ్డి మూడోసారి అవుతాడు.
ఖచ్చితంగా తేడా. మరి సీఎం సీట్ పదవిలోన ఎవరు కూర్చుంటే ప్రజలకి మేలు జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు జగన్ సారే, ఇంకెవరు ఉండరు.
ఆయనేనా? ఒకవేళ గెలిస్తే ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలవగలుగుతాడు ఆయన?
ఆయన జగన్ సారా ఎవరు చెప్పేది?
ఎన్ని సీట్ల మెజారిటీతో?
ఆయన 110 120 కట్టలు సార్.
అంతే. ఒకవేళ మీరు జగన్ గారికి ఓటేయాలనుకుంటున్నారు కదా, ఆయన చేసిన ఏ పని నచ్చి మీరు ఆయనకు ఓటేయాలనుకుంటున్నారు?
మా జిల్లా వాడు ఆయన పెట్టిన పథకాలు కానీ ఎన్ని మొత్తం అన్నీ మేలే కదా. ఇప్పుడు చంద్రబాబు ఏం పెట్టాడు? రైతు రుణమాఫీ చేయలేకపోయాడు. మేమంతా రైతులమే ఫస్ట్ నుంచి. కానీ ఆయన ఫస్ట్ సంతకమే రైతు రుణమాఫీ చేస్తే ఇప్పుడు ఏం చేస్తాడు? చేయలేడు కదా. మా జిల్లా వాడు అన్నీ చేస్తున్నాడు కాబట్టి మా జిల్లా డెవలప్మెంట్ అవుతుంది, మా రాష్ట్రం కూడా అభివృద్ధి అవుతుంది.
నిజమేనా? షర్మిల గారి ఎఫెక్ట్ ఏదైనా ఉంటుందంటారా?
షర్మిల ఎఫెక్ట్ ఏముండదు, ఉండదు.
ఉండదా అసలు?
అసలు ఆమెను పట్టించుకునేవాడే ఉండడు. అంటే ఆమె చేరిన పార్టీ అట్లాంటిది.
అట్లా అంటారా?
షర్మిలతో కాదు, ఆమె చేరిన పార్టీ కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు ఎవరు లెక్ చేసేవాళ్ళు లేరు కదా. మీకు తెలియదు ఏముంది?
అవును,
రాష్ట్రం విడిపోయేటప్పుడు కాంగ్రెస్ ఎంత మనకు ద్రోహం చేసిందో మీకు తెలుసు. ఆమె రాంగ్ స్టెప్ తీసుకోవడమే రాంగ్ స్టెప్.
దాన్ని బట్టి ఆవిడ గెలవలేదంటారా?
ఆమె గెలవ అసలు ఆమెను పట్టించుకునేవాడే లేడు.
ఒకవేళ పడితే ఆవిడకి ఎన్ని ఓట్లు పడవచ్చు అనుకుంటున్నారు మీరు?
ఆమెకు వచ్చే ఒక 20,000 రావచ్చు అని నా ఐడియా.
20,000 ఓట్లు. 20,000 ఓట్లు అయినా కూడా జగన్ గారికి మైనస్ అయినట్లే కదా.
జిల్లా అంతా అది మైనస్ ఏం కాదు.
వ్యతిరేకత ఉన్నట్లు, 20,000 మంది కూడా వ్యతిరేకతంగా ఉన్నట్లే కదా.
ఆమె అంటే వైసీపీ వాళ్ళు ఏం వ్యతిరేకంగా ఉన్నారు, వాళ్ళు ఎప్పటికీ జగన్కే వేస్తారు. తెలుగుదేశం ఓట్లే 20,000 పోతాయని మా ఐడియా.
అట్లానా? మీది ఏ నియోజకవర్గం?
మరే ఏంపల్లి
వేంపల్లినా? సరే, మీ ప్రాంతం అంటే వేంపల్లి అంటే పులివెందులకు సంబంధించింది కదా. పులివెందులకు సంబంధించి టీడీపీ రాబోతుందా, వైసీపీ రాబోతుందా?
వైసీపీ అక్క మా జగనన్నే,
వైసీపీనా పక్కా? మీ జగనేనా? మరి సీఎం సీట్లో ఎవరు కూర్చుంటే ప్రజలకి మేలు జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
మా జగనన్నే కూర్చుంటే మాకు మేలు జరుగుతుంది 100%.
100%?
కానీ మాకైతే ఇంతవరకు ఏం జరగలే, మాకైతే మంచి జరగలే. కానీ మా అభిమానంతో అతనే వస్తాడని బాధ చెప్తున్నా నేను.
అంటే ఆ ప్రభుత్వం నుండి ఎటువంటి పదవులు మీకు చెందకున్నా కూడా మీరు ఆయనకేస్తారు ఓటు?
మాకు ఏదే కానీ ఆయనకే కావాలనుకుంటున్నా. మాకు ఏది చెందలే, మాకు మేము ఈ అంగడి తప్పక మాకు ఏమీ లేదు.
అయినా మీరు ఆయనకేస్తారు.
మా బిడ్డలు నిరోగితులే, మేము నిరోధితులమే. ఈడ అంగడి జరిగితే తినాలా లేకపోతే లే. కానీ ఒక రూమ్ ఇచ్చింటే ఆ రూమ్ కూడా మాకు క్యాన్సిల్ చేస్తారు.
మరి అట్లా తప్పుడు కూడా ఆయనకు సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తామంటే ఆయన మా మంచి మా పక్క ఆయన కావాలా, మాకు కావాలా.
మీ ప్రాంతం వాడు కాబట్టి నీకు మేలు జరగకపోయినా నువ్వు ఓటేస్తావు
మాకు మేలు జరగకపోయినా మా ప్రాంతం అయిపోయి కాబట్టి మాకు కావాలా, మా జగనన్నే కావాలా అంతే.
అంతే. జై జగన్
కానీ మాకు రూమ్ వచ్చింది కూడా క్యాన్సిల్ చేసినారు. మాకు ఏమీ లేదు, మాకు ఒక భూమి లేదు, ఇండ్లు లేదు, ఏమీ లేదు, రోడ్డు మీద అంగడి తప్పక అంతే.
అంతే. ఆయన చేసిన ఏ పని నచ్చి మీరు ఓటేయాలనుకుంటున్నారు?
ఏ ఏ పనిలో మా అభిమానం అంతవరకే.
అంతే. పులివెందులకు సంబంధించి టీడీపీ రాబోతుందా, వైసీపీ రాబోతుందా ఎన్నికల్లో?
వైసీపీ టీడీపీ వస్తుంది.
టీడీపీ వస్తుందా?
వస్తుంది.
టీడీపీ పక్కన ఎవరున్నారు?
టీడీపీ తరఫున బీటెక్ రవి ఉంటాడు.
బీటెక్ రవి గారే ఈసారి పులివెందులో గెలుస్తారంటారా?
ఆయన గెలిచాడు మొత్తానికి మాత్రం తెలుగుదేశం వస్తుంది.
తెలుగుదేశం వస్తుంది. ఎంత సమూహం ఆయన.
వస్తుంది అది.
సరే, సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు మీరు? సీఎం సీటు
సీజీటీ వచ్చి బాబుకి వస్తుంది, వచ్చే వస్తుంది.
చంద్రబాబు నాయుడు గారికైనా? 100%? మీరు చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తారా?
ఎవరికైతే వాళ్ళకి వస్తాం అంతే.
సరే, ఒకవేళ మీరు చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలి అనుకున్నప్పుడు మీకు గుర్తొచ్చే అంశం ఏంది? ఆయన చేసిన పని ఏంది? మంచి పని.
ఆయన మంచి పని చేయరు. ఇప్పుడు అదే వచ్చా ఇది వచ్చా అంటున్నాడు, 25,000 ఇచ్చారు రుణమాఫీ అది ఇది అంటున్నాడు. ఇచ్చాడో ఇవ్వడం మనకి తెలియదు, చెప్పడమే చెప్తున్నాడు. చేస్తాడో చూస్తామని అనుకుంటున్నాం. ఆయన ఏం చేయడు, ఈయన ఏం చేయలేదు ఇంతవరకు. ఆయన ఏంటంటే చెప్తారు, ముగ్గురు చెప్తారు, మర్చిపోతారు.
అప్పటికే చెప్తారు, మళ్ళీ మర్చిపోతారు వాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారు అయితే చేస్తారా చెప్పింది?
చెప్పి చేస్తాడని నమ్మకం ఉంది మనకు, చేస్తాడని ధీమా అది.
ఓకే.
ఇది కొన్ని కొన్ని చేస్తాడు ఆయన, అదనమాట.
ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలైన షర్మిల గారు కూడా ఎంపీ టికెట్కి పోటీ చేస్తూ ఉన్నారు, అవినాష్ రెడ్డి కూడా పోటీ చేస్తూ ఉన్నారు కదా, ఈ వీళ్ళిద్దరిలో ఎవరు గెలవబోతున్నారు అనుకుంటున్నారు మీరు?
గెలిచి అవినాష్ రెడ్డి గెలుస్తాడు. మన సొంత నియోజకవర్గం కాబట్టి ఇక్కడ గెలుస్తాడు, ఆయనే గెలుస్తాడు.
అదే ఇంటికి సంబంధించిన ఆడబిడ్డే కదా షర్మిల కూడా
కావచ్చు, ఆయన కూడా వేరు. ఎక్కడ కాంగ్రెస్ అంటే లేదు కదా ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ పెద్దగా లేదు కాబట్టి ఇక్కడ అందుబట్టి పట్టించుకోరు. లోకల్గా ఇక్కడే ఉంటాడు కాబట్టి ఆయన
అవినాష్ రెడ్డి.
అందరిని బట్టి వేస్తారు.
అదే అవినాష్ రెడ్డి బాబాయిని చంపిన కేసులో ఉన్నాడు కదా, అది ఎంతవరకు నిజమంటారు అసలు? అది మొత్తం సృష్టించినారు ఆయన పైన?
అదే నిజం అంటే నిజం అంటున్నారు, అందరు తెలుసు, అందరూ తెలుసు అది నిజమే.
నిజమేనా?
మూడు భాగాలు అయినా వాళ్ళు గడ్డకు రాదు కాబట్టి గడ్డకు రానిరు, పెద్దలు కదా, అది తెలుసు, అందరికీ తెలుసు.
నిజమన్నది ఈ పులివెందులకు సంబంధించి వైసీపీ గెలవబోతుందా, టీడీపీ గెలవబోతుందా పులివెందుల్లో?
నిజమేనది.
టీడీపీ వస్తుంది, టీడీపీ వస్తుంది.
100% టీడీపీ వస్తుందా? మరి సీఎం సీట్లోన ఎవరిని చూడబోతున్నారు మీరు? సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు?
వాళ్ళకి చంద్రబాబుకి
100%
పక్కా
పక్కా. ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవాలనుకుంటున్నారు కదా,
ముందే అనుకోలేము.
ఆయనని ఎన్నుకోబోయే ముందు ఆయన చేసిన ఏ పని మీకు గుర్తొస్తుంది ఆయనని ఎన్నుకోవాలని?
ఏ పని కొన్ని పనులు బాగా వస్తున్నాయి. రాకే ఇప్పుడు ఈ ఆ పని చేసినాడు మనకు, ఏం చేసినాడు ఇప్పుడు?
అభివృద్ధి ఏం జరగలేదా?
ఏం జరగలే.
అంటే మీకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోన ఏవి కూడా మీకు అక్కలు
ఏంది ఏంది అంత చింత కొంత ఏంది ఏదో ముసలి లెక్క వస్తుంది, అది తప్పదే.
అంతేనా?
అంతే.
ఇప్పుడు అట్లనే షర్మిల గారు కూడా ఎంపీ టికెట్కి పోటీ చేస్తూ ఉన్నారు కదా, అవినాష్ రెడ్డి గారు కూడా పోటీ చేస్తూ ఉన్నారు.
శరీరంలో కూడా పడతాయి, పడతాయి,
షర్మిలమ్మకు కూడా పడతాయా? అవినాష్ రెడ్డి గెలిచే అవకాశం లేదంటారా?
అవకాశం లేదు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఎందుకంటారు అట్లా? ఆయన చేసుకున్న మైనస్ ఏందంటారు ఆయన గెలుపోవడానికి?
ఏమ అదో వాళ్ళ చిన్న చంపింది
అంటే రాజారెడ్డి గారిని, రాజారెడ్డి కదా, ఏదండి, వివేకానంద గారిని.
ఉండేది వివేక సార్, వివేక సార్ అదే వచ్చింది ప్రజలకు అందరికీ అదే వచ్చింది. లోపల అయితే పబ్లిక్ అక్కడనే ఉంటారు, లోపల మాట దిగుతారు,
లోపల మాత్రం వేసేది వేస్తారు అన్నమాట.
చేస్తారు.
వివేకానంద రెడ్డి గారు అందరితో మంచిగా ఉండేటోరా?
గ్యారెంటీ మగోడు, గ్యారెంటీ మగోడు, అయిపో వ్యక్తి మంచోడు లేడు,
కుటుంబంలోనే అంత వ్యక్తి మంచివాడు ఎవరు లేరు వాళ్ళ కుటుంబంలో.
ఆయన అట్లా వ్యక్తి ఎవరు లేరంటారు.
ఆ వ్యక్తి లేరు, దొరకడు కూడా.
ఎవరు లేరు.
ఆయన విషయమై అవినాష్ రెడ్డికి టోటల్ మైనస్ అవుతుందంటారా?
అది
మైనస్ అవుతుంది.
ఇది ఏ నియోజకవర్గం కిందకి వస్తుందండి ఇది?
పులివెందులే.
సరే, మరి ఇక్కడ పులివెందులకు సంబంధించి ఎటువంటి అభివృద్ధి కూడా జరగలేదా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదా?
ఏమి జరగలే.
అన్న, ఈ పులివెందులకు సంబంధించి టీడీపీ గెలవబోతుందా, వైసీపీ గెలవబోతుందా?
ఏ నాకు తెలవు.
మీరు ఓటరా? ఓటు హక్కు ఉందా మీకు?
ఉన్నది.
మీరు ఎవరికి ఇస్తారు ఓటు?
ఎట్ట చెప్తావు ఇప్పుడు?
అప్పుడే వీళ్ళు గెలిస్తే మాకు బాగుంటుంది, అభివృద్ధి జరుగుతుంది అని అనుకుంటారు కదా, అట్లా నాయకుడు ఎవరు అంటారు?
జగనే గెలిచాడు.
జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా? 100%. సీఎం సీటు ఎవరికి దక్కితే బాగుంటుంది అంటారు?
జగన్కే.
జగన్ గారికైనా? ఒకవేళ మీరు జగన్ గారికి ఓటు వేయాలనుకుంటున్నారు కదా, ఆయనకు ఓటేసే ముందు మీకు ఏ మంచి పని ఏ పని గుర్తొచ్చి మీరు ఓటేస్తారు ఆయనకి?
నేను బేసే జగన్కే.
అంటే ఆయన ఏం పని చేయలేదు అసలు?
ఏం పని చేయకే,
మరి అదే ఏం పని చేసింటే మీకు అది గుర్తొచ్చి మీరు ఓటేస్తున్నారు?
అన్ని పనులు చేసినాడు మాకు.
అంత మంచి జరిగిందా?